మూలసాగరంకు పానెం రూట్కు ఒక అర్ధ ఫర్లాంగ్ దూరంలో పడినారు. కానీ అది రైలు నుంచి కింద పడినది. అది ఇద్దరికి చేతులు, తలకు వెనకాల దెబ్బలు అన్నీ ఉన్నాయి. కానీ మన ఏరియా వాళ్ళ నెట్టు ఉంది. ఇంకా మీడియా మీరే తెలియచేయాలి ఇది, ఎందుకంటే మీ ఒపీనియను మీ ఇది బాగుంటుంది.
వాళ్ళ దగ్గర ఏమన్నా?
ఏం లేదు, ఒక బీడీ కట్ట ఉంది 30 నంబరు, ఒకటి రాజకని ఉంది, ఒక 10 రూపాయలు ఉంది. మొత్తం చెక్ చేసినాం. నా అనుమానం ఏమంటే ప్రశాంతి బండి అటు నుంచి వస్తుంది కదా, అక్కడ నుంచి బెంగళూరు పోతుంది, ఔరా నుంచి వచ్చి ఆ బండికైనా పడాలా. వీళ్ళంతా మెట్ల మీద కూర్చుంటారు. నాకు మాత్రం డౌటు మన ఏరియా వాళ్ళు కానట్టు ఉన్నారు వీళ్ళు.
పేర్లు ఏమన్నా ఏం లేదు.
ఏముండే అడ్రస్ ఏం లేదు కదా, ఏం లేదు, ఆధార్ కార్డు లేదు, సెల్లు లేదు, ఏం డబ్బులు లేవు. 10 రూపాయల కాగితం ఒకటి ఉంది.
ఏజ్ ఎంత ఉంటుంది సార్? ఏజ్ ఇద్దరు.
ఏజ్ ఒకరికి 50 ఉంటుంది, ఒకరికి 30 లోపల ఉంటుంది. అది ఇది ట్రైన్లో నుంచి.